బుల్డోజ్ చేసి గోదావరి జలాలను ఏపీకి తరలించే కుట్రలు చేస్తే రేవంత్ రెడ్డి నిలదీసే పరిస్థితి లేదని బీఆర్ఎస్ నేత, మాజీ మంత్రి హరీశ్ రావు విమర్శించారు. హైదరాబాద్ మల్లాపూర్లో బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో జరిగిన సదస్సుకు హాజరైన హరీష్ గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై ప్రజెంటేషన్ ఇచ్చారు. ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అంశాలు, భవిష్యత్తు కార్యాచరణపై వివరించారు. నీళ్ల లెక్క, తెలంగాణ వాటా తేలకుండా చంద్రబాబు ముందుకెళ్లరాదని రేవంత్ రెడ్డి ఒప్పుకుంటాడేమో కానీ తెలంగాణ ఒప్పుకోదన్నారు. రేవంత్ రెడ్డి సంతకం పెట్టినా కేసీఆర్, రైతులు ఊరుకోరని, అవసరమైతే బీఆర్ఎస్ తరపున సుప్రీంకోర్టుకు వెళతాం, జాతీయ రహదారులు దిగ్బంధం చేస్తామని హెచ్చరించారు.
రేవంత్ రెడ్డి పాలనలో 20 నెలల పాలనలో ఏం జరుగుతుందంటే నీళ్లు ఆంధ్రప్రదేశ్కు, నిధులు ఢిల్లీకి పోతున్నాయి. నీళ్లు ఆంధ్రప్రదేశ్ కంటే బాబుకు, నిధులు ఢిల్లీ కంటే రాహుల్ గాంధీకి పోతున్నాయి. ఇవాళ ఢిల్లీలో ఉన్న బీజేపీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం, మన తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్, ఈ ముగ్గురు కలిసి మన తెలంగాణ హక్కులకు ముప్పు వాటిల్లో చేస్తున్నారు. మన హక్కులు దెబ్బతీసే కుట్రలు చేస్తా ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా బాగా అర్థం చేసుకొని ఆ కుట్రలను బద్దలు కొట్టాలి. మన హక్కులు మనం కాపాడుకోవాలి. తెలంగాణ ప్రయోజనాలను మనం నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఆ నీళ్లలో, కృష్ణా గోదావరి నదులలో మన వాటా మనం దక్కించుకోవాల్సినటువంటి బాధ్యత ఇలా మనందరి మీద కూడా ఉంది.